Hello everyone, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి SIPRI report రీసెంట్గా రిలీజ్ అయింది. అయితే ఏ దేశంలో ఎన్ని న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయనే దానిపైన SIPRI SIPRI అనేది రిపోర్ట్ ఇచ్చింది. ఫస్ట్ ఈ SIPRI అంటే ఏంటో చూద్దాం. SIPRI అంటే Stockholm International Peace Research Institution. ఈ స్టాక్హోమ్ బేస్డ్ స్వీడన్లో ఉందన్నమాట ఇది. అయితే ఇది ఇండిపెండెంట్ రీసెర్చ్ బాడీ. రెగ్యులర్గా ఇది రిపోర్ట్స్ ఇస్తూ ఉంటుంది. అది ఏంటంటే ఆర్మీ కంట్రోల్ పైన, సెకండ్ వన్ వచ్చి మిలిటరీ ఎక్స్పెండిచర్ పైన, థర్డ్ వచ్చి న్యూక్లియర్ వార్ హెడ్స్ పైన, ఫోర్త్ వన్ వచ్చి ఇంటర్నేషనల్ సెక్యూరిటీ పైన. అయితే రీసెంట్గా ఇండియా అనేది one seventy two nuclear war heads అనేది కలిగి ఉంది. అయితే పాకిస్తాన్ చూస్తే పాకిస్తాన్ వన్ సెవెంటీ కలిగి ఉంది ఈ ఇయర్ వచ్చి. తర్వాత అమెరికా, రష్యా కలిపి మొత్తం నైంటీ పర్సెంట్ అనేది ప్రపంచంలో ఉంది, కలిగి ఉంది ఎరోజల్స్ అంటే అణువస్త్రాలు. SIPRI అనేది మనకి ఒక వార్నింగ్ ఇచ్చింది, అదేంటంటే హై ఆపరేషనల్ అలర్ట్. అయితే ఇంతవరకు అమెరి దాదాపుగా అమెరికా, ఇండియా, రష్యా కలిపి two thousand war nuclear war heads అనేవి రెడీ టు యూజ్ అనమాట. అయితే చైనా వచ్చి నాలుగు వందల పది ఉన్నాయి. ఆ నాలుగు వందల పది కూడా రెడీ టు యూజ్ అనమాట. అయితే ప్రస్తుతానికి చైనాలో మొత్తం ఐదు వందలు ఉన్నాయి. Last year twenty twenty three జనవరికి దాంట్లో నాలుగు వందల పది ఉంటే ఈ ఇయర్ జనవరి పదికి ఐదు వందలు ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ లాస్ట్ ఇయర్ వచ్చి చూస్తే వన్ సెవెంటీ ఉన్నాయి, ఈ ఇయర్ కూడా వన్ సెవెంటీ ఉన్నాయి. అయితే ఇండియా లాస్ట్ ఇయర్ చూస్తే India last year one sixty four ఉన్నాయి, ఈ ఇయర్ వచ్చి వన్ సెవెంటీ టూ ఉన్నాయి. అయితే తర్వాత ఇదే కాకుండా యూకే తీసుకుంటే యూకే ఒక ప్లాన్ కూడా తీసుకొచ్చింది. అక్కడ మొత్తం టూ ట్వంటీ ఫైవ్ ఉంటే అవి టూ సిక్స్టీకి పెంచాలని చెప్పి ఒక ప్లాన్ కూడా ట్వంటీ ట్వంటీ వన్లో తీసుకొచ్చింది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూక్లియర్ వార్ హెడ్స్ అనేవి twelve thousand one twenty one మొత్తం ఈ SIPRI report ప్రకారం ఉన్నాయన్నమాట. అయితే తర్వాత రీసెంట్గా చూస్తే రష్యా అనేది మనకు తెలుసు, వార్స్ అనేవి జరుగుతున్నాయి, ఇజ్రాయిల్ హమాస్ వార్ అండ్ అలాగే Russia Ukraine war. Russia twenty twenty త్రీలో న్యూ స్టార్ట్ ట్రీటీ నుండి బయటకు వచ్చేసింది. తర్వాత నవంబర్లో సిటీబీటీ నుండి బయటకు వచ్చేసింది, Comprehensive Nuclear Test Ban Treaty నుండి. అయితే ఇప్పుడు చైనా కూడా వెపన్స్ పెంచుకోవడంలో చాలా ముందుకు పోతుంది. Thank you.